Andesri ప్రస్థానం 1961 జూలై 18న సిద్దిపేట జిల్లా రేబర్తిలో జన్మించారు. అందెశ్రీ అసలు పేరు అందే ఎల్లయ్య. అందెశ్రీకి ముగ్గురు కుమార్తెలు, కుమారుడు ఉన్నారు. జయ జయ హే తెలంగాణ రాష్ట్ర గీతం రచించారు. తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించారు. ఇటీవల కోటి రూపాయల పురస్కారం తెలంగాణ ప్రభుత్వం అందించింది. కాకతీయ యూనివర్సిటీ నుంచి గౌరవ డాక్టరేట్ అందుకున్నారు. అశువు కవిత్వం చెప్పడంలో అందెశ్రీ దిట్ట. 2006లో గంగా సినిమాకు అందెశ్రీకి నంది పురస్కారం పొందారు. 2014లో Academy of Universal Global Peace doctorate సాధించారు. 2015లో దాశరథి సాహితీ పురస్కారం అందుకున్నారు. 2015లో రావూరి భరద్వాజ సాహితీ పురస్కారం తీసుకున్నారు. 2022లో జానకమ్మ జాతీయ పురస్కారం సాధించారు. 2024లో దాశరథి కృష్ణమాచార్య సాహితీ పురస్కారం పొందారు. లోక్నాయక్ పురస్కారం అందుకున్నారు.